రైట్, ఇక కేటీఆర్ పై నమోదైన ఎఫ్ఐఆర్ లో ఏసీబీ అధికారులు కీలక అంశాలు ప్రస్తావించారు. హిమాయత్ నగర్ లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఎఫ్ఈఓకు నిధులు బదలాయించినట్టు గుర్తించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఈసీ నుంచి ఎలాంటి అనుమతి లేకుండా హెచ్ఎండిఏకు చెందిన 54.88 కోట్లు దుర్వినియోగం చేసినట్టు పేర్కొన్నారు. అంతేకాదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోకుండా హెచ్ఎండిఏ నిధులు వినియోగించారని, చెల్లింపుల తర్వాత అగ్రిమెంట్ చేసుకున్నారని అందులో పేర్కొంది ఏసీబీ. ఇక ఫారిన్ ఎక్స్చేంజ్ నిబంధనలు ఉల్లంఘించారని 5 అంశాలు అక్రమాలు జరిగినట్టు దానకిషోర్ ఫిర్యాదు చేసినట్టు ఎఫ్ఐఆర్లో ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. కేటీఆర్ పై నమోదైన ఎఫ్ఐఆర్లో ఏసీబీ అధికారులు కీలక అంశాలు ప్రస్తావించారు. హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఎఫ్ఈఓకు నిధులు బదలాయించినట్టు గుర్తించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఈసీ నుంచి ఎలాంటి అనుమతి లేకుండా హెచ్ఎండిఏకు చెందిన 54.88 కోట్లు దుర్వినియోగం చేసినట్టు పేర్కొన్నారు. అంతేకాదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోకుండా హెచ్ఎండిఏ నిధులు వినియోగించారని, చెల్లింపుల తర్వాత అగ్రిమెంట్ చేసుకున్నారని అందులో పేర్కొంది ఏసీబీ. ఇక ఫారెన్ ఎక్స్చేంజ్ నిబంధనలు ఉల్లంఘించారని 5 అంశాలు అక్రమాలు జరిగినట్టు దానకిషోర్ ఫిర్యాదు చేసినట్టు ఎఫ్ఐఆర్లో ఏసీబీ అధికారులు పేర్కొన్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలంగాణ భవన్ నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, మరి కేటీఆర్ పై నమోదైన ఎఫ్ఐఆర్ లో ఏసీబీ అధికారులు పలు కీలక అంశాలు ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. మరి అంశాలేంటి, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
BRS working president కేటీఆర్ మీద నమోదైనటువంటి ఆ కేసుకు సంబంధించి ప్రస్తుతం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వర్గాల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. అలాగే ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్రతో నమోదు చేసినటువంటి కేసు తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదంటూ కూడా వాళ్ళందరూ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ అంశానికి సంబంధించి ప్రజెంట్ అటు సభలో చర్చకు తీసుకొద్దామని చెప్పినప్పటికీ కూడా ఇటు ప్రభుత్వం అవకాశం ఇవ్వని పక్షంలోనే మరికొద్దిసేపట్లోనే ప్రెస్ మీట్ ద్వారా అసలు ఏం జరిగింది, అసలు ఈ కార్ రేసులో జరిగినటువంటి అన్ని విషయాలను కూడా కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ పెట్టి తను వివరించే కూడా ప్రయత్నం చేయబోతున్నారు. మరికొద్దిసేపట్లోనే ఈ ప్రెస్ మీట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఇప్పటికే ఇప్పుడు తెలంగాణ భవన్కు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కూడా చేరుకోవడం జరిగింది. పూర్తిగా ఇది రేవంత్ రెడ్డి కక్షపూరితంగా చేస్తున్నటువంటి ఈ కేసులే తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవంటూ కూడా వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. పూర్తిగా ఇటు ఆ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నేతలందరూ కూడా చేరుకోవడం జరిగింది. సో ప్రస్తుతం మనతో కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఈ కేసులకు సంబంధించి. సార్, ముఖ్యంగా ఏం చెప్తారు కేసుకు సంబంధించి? సార్ చెప్పండి సార్, ఏం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వము 420 మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ప్రజలకు మోసం చేసి వాటిని ఎప్పటికప్పుడు కేటీఆర్ గారు ఎండగడుతూ చీల్చి చెండాడుతూ మోసాన్ని ప్రజా ఉన్నాడు. దాన్ని కుట్రపూరితంగా ఆయనని కక్షపూరితంగా జైల్లో పాలు చేసి అక్రమ కేసు పెట్టి చేయాలని తప్ప, ఇవాళ నిజంగా మీకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే అదే ఆ రోజు కేటీఆర్ గారు దాన్ని ఎందుకోసం చేసిండ్రు? హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసము, తెలంగాణను అన్ని రంగాల్లో విశ్వవ్యాప్తంగా నిలబెట్టడం కోసము ఆ రోజు చేసినటువంటిది ఈ రేస్. ఇవాళ కేటీఆర్ గారే స్వయంగా నిండు అసెంబ్లీలో చెప్పిండు, మీకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే దాన్ని అసెంబ్లీలో చర్చించండి, అన్ని విషయాలు తెలంగాణ సమాజానికి తెలియాలి అని చెప్పేసి. మీరు ఎందుకు చేయలే? ఎందుకు అసెంబ్లీలో చర్చించలే? ఎందుకు దాన్ని కేటీఆర్ గారు మిగతా బీఆర్ఎస్ నాయకత్వం మాట్లాడినట్టుగా ఎందుకు చేయలే? దొంగ కేవలం కక్షపూరితంగా, కుట్రపూరితంగా ప్రజల తరఫున నిలబడుతున్నటువంటి కేటీఆర్ గారిని దుర్మార్గంగా అక్రమ కేసు బనాయించి ఏదో బందీ ఏదో చేయాలని చెప్పేసి నైతికంగా దెబ్బతీయాలని చూస్తుండ్రు. అది భ్రమ. వాళ్ళ కేసులు, జైలు టీఆర్ఎస్ నాయకత్వానికి, ఉద్యమ నాయకత్వానికి కొత్త కాదు. బరాబర్గా వాటన్నిటిని ఎదుర్కొంటాం. ఎదుర్కొని ప్రజాక్షేత్రంలో మీరు ఇచ్చినటువంటి ప్రతి మోస హామీని అమలు చేసినట్టుగా పోరాటం చేస్తాం.
సో ఖచ్చితంగా ఇది ఆ కక్షపూరితంగా నమోదు చేసినటువంటి కేసు తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవంటూ కూడా ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలైనా కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క అంశానికి సంబంధించి ఇటు కవిత కూడా ఇటు రియాక్ట్ అవటం జరిగింది. ఉద్యమాల నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ ఖచ్చితంగా మేము న్యాయపరంగా ఎదుర్కొంటాము, అసలు ఎటువంటి భయపడే ప్రసక్తి లేదంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. కొంతమంది మహిళా నేతలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏం చెప్తారు ఇప్పుడు కేటీఆర్ గారి మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించి ఏం చెప్తారు, ఎలా చూస్తారు దీన్ని?
ఇది రివెంజ్ కోసం చేసే చర్య, కక్షపూరితంగా మాత్రమే. నన్ను ఒకనాటి రోజున నేను ఒక దొంగగా దొరికితే ఏదైతే జైల్లో పెట్టారో నేను కూడా వాళ్ళని పెట్టాలి అని చేసే చర్య. తెలంగాణ అభివృద్ధి పట్టదు. ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలు గుర్తుండవు, 420 హామీలను నెరవేర్చే ధ్యాస ఉండదు. తెలంగాణ అభివృద్ధి అవసరం లేదు, ఎంతసేపు అతను గెలిచిందే రివెంజ్ తీర్చుకోవడానికి అనే లెవెల్లో ఈ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఈ పద్ధతి అస్సలు కరెక్ట్ కాదు. తెలంగాణ సమాజం దీన్ని హర్షించదు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ అసహించుకుంటున్నారు.
ఈ కార్ రేసుకు సంబంధించి ముఖ్యంగా ఇటు ప్రభుత్వానికి సంబంధించిన నిధులు దుర్వినియోగం చేశారు. దాదాపు 55 కోట్ల రూపాయలు అనేవి అక్రమంగా నిధులు మళ్లించారనే ఆరోపణ ఆ విషయాలను మెన్షన్ చేస్తూనే కేసు నమోదు చేశామని తెలియజేస్తున్నారు.
అక్రమంగా మళ్లించడానికి అది లీగల్ గా జరిగిన ట్రాన్సాక్షన్ కానీ తెలియకుండా డబ్బు పరంగా ఏం పంపించలేదు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు. అది వాళ్ళు వేసినంత మాత్రాన ఏ కేసు నిలబడదు. ఎంత సమర్థవంతంగా ఇప్పుడు లగచర్లలో అరెస్ట్ చేసిన నరేందర్ రెడ్డి గారిని లగచర్ల రైతుల్ని ఎలాగైతే విడుదల చేసి తీసుకొచ్చారో రామన్న గారు కూడా అలాగే కడిగిన ముత్యంలో బయటికి వస్తారు. ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి ఈ తెలంగాణ బిడ్డలు ప్రతి ఒక్కరూ దీన్ని హర్షించట్లేదు. తెలంగాణ మొత్తం అట్టుడికి పోతుంది రామన్నను అరెస్ట్ చేస్తే. ఆ విషయం మాత్రం నేను హెచ్చరిస్తున్నాను.
సో ఖచ్చితంగా ఈ యొక్క కేసులకు సంబంధించి తాము దీని మీద పెద్ద ఎత్తున కూడా ఉద్యమించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క కేసులను తాము ఖండిస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తున్నారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూసినట్లయితే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఇటు ఇప్పుడే కేటీఆర్ తెలంగాణ భవన్ కు చేరుకుంటున్నటువంటి ఆ విజువల్స్ ను కూడా మనం live లో చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా తన మీద పెట్టినటువంటి కేసులకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ ఇప్పుడు పెట్టబోయేటువంటి ప్రెస్ మీట్ ద్వారా పూర్తిగా తాను క్లారిటీ ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని కూడా కేటీఆర్ ఇప్పటికే తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే పెద్ద ఎత్తున తెలంగాణ భవన్ కు ఆ కార్యకర్తలు చేరుకోవడం జరిగింది. బీఆర్ఎస్ నేతలందరూ కూడా చేరుకొని ఒకసారిగా ఆ జై రామన్న, జై బీఆర్ఎస్ అని చెప్పంటే కూడా నినాదాలు చేస్తున్నారు. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఇటు ఆ అభిమానులు అలాగే ఆ కార్యకర్తల మధ్య మరోవైపు మనం విజువల్స్ లో చూసినట్లయితే ఇప్పుడైతే ఇటు చర్ల కేసులో అరెస్ట్ అయ్యి రిలీజ్ అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డి ఆయన తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. సో తను అక్రమంగా అరెస్ట్ చేశారు కాబట్టి ఈ కేసులో ఆ అరెస్ట్ అనేది చాలా ఇది పూర్తిగా కక్షపూరితంగా చేసినటువంటి ఆ కేసు అని చెప్పని మొదటి నుంచి కూడా పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, అలాగే మిగతా ఇతర నేతలందరూ కూడా తెలియజేసినటువంటి ఆ నేపథ్యంలోనే ఆయన కొన్ని రోజుల తర్వాత ఇప్పటి వరకు చర్లపల్లి జైల్లో నుంచి కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అయిన తర్వాత ఆయన ఇటు డైరెక్ట్ గా చర్లపల్లి జైలు నుంచి తనతో పాటు మిగతా ఎవరైతే రైతులు ఉన్నారో జైల్లో అక్రమంగా రోజులు ఆ శిక్ష అనుభవించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరూ కూడా తెలంగాణ భవన్ కు చేరుకోవడం జరిగింది. చేరుకొని వాళ్ళు ప్రస్తుతం డైరెక్ట్ గా ఇటు కేటీఆర్ ని కలవాలి, తెలంగాణ భవన్ లోకే రావాలన్నటువంటి ఉద్దేశంతోనే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇక వాళ్ళ యొక్క సంబంధించి కూడా స్వాగతిస్తూ పెద్ద ఎత్తున ఇక్కడ ఆ కార్యకర్తలు కావచ్చు, అలాగే నేతలు కావచ్చు, ఇటు ఇది తాము సాధించినటువంటి ఆ విజయంగా కూడా వాళ్ళందరూ పరిగణిస్తూ కూడా అంతా ఇక్కడ సందర్భం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఇక కేసుకు సంబంధించి మరికొద్ది సేపట్లోనే ఒక ప్రెస్ మీట్ అనేది చేస్తున్నారు. కేటీఆర్ ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేసి ఆయన అసలు ఏమైందన్నటువంటి విషయం అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉంటాయి. ఎందుకంటే ఆ నిధుల మళ్లింపుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా అసలు ట్రాన్సాక్షన్స్ అనేవి ఎలా జరిగాయి అనేది ముఖ్యంగా ఆ హెచ్ఎండిఏ నుంచి ఒక అటువైపున ఆ ఫినాన్స్ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఎటువంటి అనుమతులు అనేవి తీసుకోకుండా 55 కోట్ల రూపాయలను మళ్లించారన్నటువంటి ఆ ఉద్దేశంతో ఆ రకమైనటువంటి కేసులు నమోదు చేశారు. కాబట్టి ఆ ప్రివెన్షన్ ఆఫ్ మనీ కరప్షన్ కు సంబంధించి వీటన్నిటిని కూడా ఏ రకంగా జరిగింది అనేటువంటి అన్ని విషయాలను కూడా తను ఇప్పటికే చర్చకు ఆహ్వానించినప్పటికీ కూడా ఇప్పటి వరకు అసెంబ్లీలో చర్చను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ముందుకు రాని పరిస్థితుల్లో ఒకవైపున ఇటు గవర్నర్ నుంచి అనుమతి తీసుకురావడం, మరోవైపున ఏసీబీ కేసులను నమోదు చేయడం, సో ఇవన్నీ జరిగినటువంటి పరిస్థితుల్లోనే ఇక ఎలాగూ ఇటు ప్రభుత్వం అసెంబ్లీలో చర్చకు సిద్ధపడలేదు కాబట్టి తను ఒక ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేసి ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే ప్రెస్ మీట్ ను పెట్టబోతున్నారు. ఈ ప్రెస్ మీట్ ద్వారా అసలు ఏ రకంగా కేసు నమోదైంది, ఆ రోజు ఎంత మొత్తంలో అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ జరిగినటువంటి అన్ని విషయాలకు సంబంధించి కూడా మరి కొద్దిసేపట్లో కేటీఆర్ యొక్క ప్రెస్ మీట్లో క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్ రత్నకుమార్, చూసినట్టయితే కేటీఆర్ తో పాటు మరో ఇద్దరి పైన కూడా కేసులు నమోదైనట్టుగా తెలుస్తోంది. అయితే ఎఫ్ఐఆర్ ఇంకా ఏసీబీ కోర్టులోనే ఉంది. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ నోటీసులు అనేవి ఎప్పటి వరకు ఈ ముగ్గురికి అందే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది?
వాస్తవానికి ఈ కేసులో మొత్తం ముగ్గురిని యాడ్ చేయడం జరిగింది. A1గా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు. A2గా అప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ని A2గా చేర్చారు. అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని A3గా చేర్చారు. సో ఈ ముగ్గురికి సంబంధించి కూడా ప్రజెంట్ ఆ ఎఫ్ఐఆర్ కాపీలో పలు సెక్షన్స్కు సంబంధించి ఒకవైపున ఆ పీసీ యాక్ట్ను అలాగే ఐపీసీ యాక్ట్ను రెండు రకాలుగా కూడా కేసులు నమోదు చేశారు. కాబట్టి ప్రజెంట్ రేపు లేదా ఎల్లుండు నోటీసులు ముందుగా అరెస్టుకు ముందు నోటీసులు ఇచ్చే విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అరెస్టుకు ముందు నోటీసు ఇచ్చిన తర్వాత విచారించడం జరుగుతుంది. విచారించిన తర్వాత ఒకవేళ విచారణలో సంతృప్తికరంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. మరి ఆ నోటీసు రేపిస్తారా ఎప్పుడు ఇస్తారనేది కూడా వేచి చూడాల్సి అవసరం అయితే ముందైతే అరెస్ట్ కన్నా కూడా ముందు నోటీస్ ఇచ్చి విచారించాల్సి ఉంది. కాబట్టి ఇక రేపు ఏసీబీ ఇటు ముగ్గురుగా A1, A2, A3 ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చి విచారణ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రైట్ రత్నకుమార్, చూసినట్టయితే అంటే ఇదివరకు కేటీఆర్ గానీ ఈ రోజు హరీష్ రావు గానీ ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ కి చెందిన నేతలు కక్షపూరిత రాజకీయం వల్లే ఇలాంటి కేసులు పెడుతున్నారు, కక్షపూరిత అంటే కుట్రపూరిత చర్యలకు ఉపక్రమిస్తుంది కాంగ్రెస్ అని ఆరోపిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎస్, మొదటి నుంచి కూడా ఈ కేసులకు సంబంధించి అటు కేటీఆర్ కావచ్చు, అలాగే ఇటు సీనియర్ నేత అయినటువంటి హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా రియాక్ట్ అవుతున్నటువంటి తీరు ఏ విధమైనటువంటి ఆరోపణలకు సంబంధించి ఒకవేళ మాట్లాడాలనుకున్నా సరే అసెంబ్లీలో ఏకంగా చర్చను నిర్వహించండి, చర్చను నిర్వహించిన తర్వాత దీని మీద అసలు ఏం జరిగిందన్నటువంటి పూర్తి వాస్తవాలను కూడా తాము తెలియజేస్తాము అని కోరడం జరిగింది. కానీ అసెంబ్లీలో ఇప్పటివరకు ప్రభుత్వం చర్చ పెట్టడానికి ముందుకు రాలేదు. కాబట్టి దీనికి సంబంధించి ఇక ఒకవైపున చర్చకు సిద్ధపడలేదు, మరోవైపున కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే మరికొద్ది సేపట్లోనే ఇటు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రెస్ మీట్ ద్వారా పూర్తి వ్యవహారాలు ముఖ్యంగా ఈ రేసుకు సంబంధించి ఇప్పటికే చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీలో హరీష్ రావు కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ యొక్క ఇమేజ్ను పెంచడం కోసం నిర్వహించినటువంటి ఈ కార్ రేస్ అది. సో దానికి సందర్భంలో అది పూర్తిగా దేశమంతా కూడా ఒక్కసారిగా హైదరాబాదు వైపు చూసే విధంగా తాము యొక్క ఈ కార్ రేసును నిర్వహించడం జరిగింది. సో అలాంటి రేసింగ్కు సంబంధించి ఇప్పుడు ఇంతకాలం తర్వాత ఎటువంటి వాస్తవాలు అనేవి తెలుసుకోకుండా ఈ రకమైనటువంటి కేసులు నమోదు చేయడం ఇది పూర్తిగా రాజకీయ కుట్రతో నమోదు చేసినటువంటి కేసులే తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు అటువంటి విషయాలను కూడా కొద్దిసేపటి క్రితమే హరీష్ రావు తెలియజేశారు. అలాగే కేటీఆర్ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే అసెంబ్లీలో ఇప్పటికే దీని మీద చర్చ నిర్వహించడానికి అడిగినప్పటికీ కూడా చర్చను నిర్వహించడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారా కొద్దిసేపటికి నమోదైనటువంటి కేసులకు సంబంధించి A1గా ఎందుకు చేర్చడం జరిగింది, A2, A3లకు సంబంధించి ఆ రోజు ఇటు అరవింద్ కుమార్ సంబంధించి మాజీ సీనియర్ ఐఏఎస్ అధికారి ఆయన మీద ఏ రకంగా ఆ రోజు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆయన మీద నమోదైనటువంటి కేసులకు సంబంధించి ఏ రకంగా ఈ కేర్ రేసింగ్ కు సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా కొనసాగింది అనేటువంటి విషయాల మీద మరికొద్ది సేపట్లోనే ఒక క్లారిటీ అయితే రాబోతుంది ప్రెస్ మీట్ ద్వారా.
రైట్ రత్నకుమార్, ఎప్పటిలోపు మరి విచారణకు పిలిచే అవకాశం ఉందంటారు? అంటే విచారణకు పిలిచే అవకాశం ఉందా ఈ నోటీసులు అందిన తర్వాత, లేకపోతే పూర్తి ఆధారాలు తమ దగ్గర ఉన్నాయి కదా డైరెక్ట్ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి? సో ఎలా కనిపిస్తుంది ఓవరాల్ గా సిచ్యువేషన్?
వాస్తవానికి రేపు లేదా ఏ క్షణమైనా సరే ముందు నోటీసులు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. నోటీసులు ఇచ్చిన తర్వాత విచారిస్తారు. విచారించిన తర్వాత ఆ విచారణలో ఇటు A1, A2, A3 ముగ్గురిని కూడా ఒకవైపున కేటీఆర్తో A1గా ఉన్నటువంటి కేటీఆర్తో పాటు A2గా ఉన్నటువంటి ఐఏఎస్ సీనియర్ అధికారి ఇటు అరవింద్ కుమార్ని, అలాగే హెచ్ఎండిఏలో పనిచేసినటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో బిఎల్ఎన్ రెడ్డి, ముగ్గురిని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. పిలిచినప్పుడు ఈ కార్ రేస్కు సంబంధించి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ దాదాపు 54.85 కోట్ల వరకు, అంటే ఆ 55 కోట్ల వరకు కూడా అక్రమంగా నిధులు మళ్లింపు జరిగింది. ఒక బ్యాంకు నుంచి కూడా ఇదంతా జరిగింది. ఇది అటు ఫినాన్స్ డిపార్ట్మెంట్కు సంబంధించి కావచ్చు, ఎవరి యొక్క పరిశీలనలో లేనటువంటి వ్యవహారం కాబట్టి సో దీని మీద మరి ఏసీబీ ఏ రకంగా విచారణ చేస్తుంది అని చూసిన తర్వాత డైరెక్ట్గా అరెస్ట్ చేస్తారా లేకపోతే నోటీసులు ఇచ్చి విచారించిన తర్వాత విచారణతోనే వదిలిపెడతారనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
రత్నకుమార్, మరి కేసును ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకునే అవకాశం ఉందంటే, అంటే పాజిటివ్ గా తీసుకుంటారా లేకపోతే నెగిటివ్ గా తీసుకుంటారా? అంటే ఇప్పుడు ఈ అరెస్ట్ల పర్వం ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో?